పురుషోత్తముడైన శ్రీరాముడు ఎలాంటివాడు, ఎటువంటి జీవితాన్ని గడిపాడు, ఆయన రాజ్యం ఎలా ఉండేది అన్న విషయాలందరికీ తెలుసు. చాలా సినిమాలు, సీరియల్స్ కూడా చాలా విధాలుగా చూపించాయి. అయితే రామాయణం చివర్లో రాముడు, ఆయన సోదరులు ఎలా ఉండేవారు, ఏం చేశారన్న విషయం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఒకవేళ శ్రీరాముడు మృత్యుదేవత ఒడిలోకి వెళ్ళి ఉంటే ఆ విషయాలు ఎక్కడా ఎందుకు కనిపించలేదు? అంతేకాదు, శ్రీరాముని కుమారులు ఇంకా ayodhya ఏమైపోయాయి అన్నది కూడా తెలియదు. ఈ విషయాలు ప్రతి ఒక్కరికి ఎప్పుడూ అప్పుడు మనసులో మసులుతూనే ఉంటాయి. అయితే వీటికి సమాధానం మాత్రం చాలా కొద్ది మందికే తెలుసు. ఈ రోజు ఈ వీడియోలో రామాయణం తర్వాత ఏం జరిగింది అన్నది మరొక గాథగా వివరించబోతున్నా. అంతేకాదు, హనుమంతుని శ్రీరాముడు పాతాళ లోకానికి వెళ్ళమని ఎందుకు చెప్పాడో కూడా తెలుసుకోబోతున్నా. ఇప్పుడు హనుమంతుడు ఎక్కడ ఉన్నాడో కూడా తెలుసుకుందాం. ఈ రోజు మీరు చూసే ఈ వీడియో చాలా విషయాలు మీకు తెలియజేస్తుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. ఈ కథ సీతారాములు లక్ష్మణుడితో కలిసి వనవాసానికి వెళ్లిన దగ్గర నుంచి మొదలవుతుంది. అక్కడ లంకాధీశుడు రావణుడు సీతాభరణం చేయటం, ఆ తర్వాత రాముడు సీతను వెతుక్కుంటూ వచ్చి హనుమంతుణ్ణి కలవటం, హనుమంతుడు లంకలో సీతను కలవటం, రావణుణ్ణి రాముడు సంహరించి సీతతో సహా ayodhya చేరుకోవటం, ఆ తర్వాత సీత మీద ఉన్న ఆరోపణల వల్ల సీత తిరిగి అడవికి చేరుకోవటం, ఆ తర్వాత భూమి లోపలికి వెళ్లిపోవటం అందరికీ తెలిసిన కథే. వాల్మీకి రాసిన రామాయణం ప్రథమ అధ్యాయం మూల రామాయణం అని అంటారు. ఇందులోనే రాముడు దేహం విడిచిన విషయాల్ని తెలుసుకోవచ్చు. పురాణాల ప్రకారం సీతాదేవి భూమి లోపలికి వెళ్ళగానే మహావిష్ణువు అవతార అవసరం తీరిపోయింది. అంటే శ్రీరాముడు భూమిపై చేయవలసిన కార్యం పరిసమాప్తమైంది. ఇక భూమి నుంచి వైకుంఠానికి వెళ్లే సమయం ఆసన్నమైనట్టే. అయితే రాముని పరమభక్తుడు హనుమంతుడు శ్రీరాముడితోనే ఉంటే హనుమంతుడు రాముని దేహత్యాగానికి ఒప్పుకోడన్న విషయం రామునికి తెలుసు. అందుకే పాతాళంలో పడిపోయిన తన అంగుళీయాన్ని వెతికి తెచ్చే పనిని హనుమంతునికి అప్పగించాడు. అందుకు పాతాళంలోకి హనుమంతుని పంపడం జరుగుతుంది. అటు హనుమంతుడు పాతాళంలోకి వెళ్ళగానే ఇక్కడ శ్రీరాముణ్ణి కలవడానికి యమధర్మరాజు ayodhyaకొచ్చాడు. ఒక సాధువు వేషంలో భూమీదకొచ్చి శ్రీరాముని కలిశాడు. రాముడు భూమిపైకి వచ్చిన అవసరం తీరిపోయింది అని మానవ శరీరాన్ని వదిలి ఇక వైకుంఠానికి రమ్మని కోరాడు. వెంటనే శ్రీరాముడు లక్ష్మణుని పిలిచి తన అంతఃపురంలోకి ఎవరినీ అనుమతించవద్దని ఆజ్ఞాపించాడు. ఒకవేళ ఆ ఆదేశాన్ని ఎవరైనా ధిక్కరిస్తే మరణశిక్ష అనుభవించాలని కూడా చెప్పడం జరిగింది. శ్రీరాముడు, యముడు ఇద్దరూ కలిసి లోపల మాటమంతి జరుపుకుంటున్నారు. ఈలోగా దుర్వాస మహాముని శ్రీరాముని కలవడానికొచ్చాడు. దుర్వాసుడు తన కోపం వల్ల చాలా ప్రసిద్ధి పొందాడు. లక్ష్మణుడు దుర్వాసుని శ్రీరామునితో కలవడానికి నిరాకరించడంతో లోపలికి వెళ్లనివ్వకపోతే దుర్వాసుడు కోపంతో శ్రీరాముని శపిస్తానని అంటాడు. అన్నను శపిస్తాడు అన్న బాధతో లక్ష్మణుడు తానే బలి అవ్వడానికి సిద్ధపడతాడు. దాంతో స్వయంగా లక్ష్మణుడే శ్రీరాముని దగ్గరికి వెళ్తాడు. అప్పటి వరకు తన ఆజ్ఞను ధిక్కరించని తన సోదరుడు ఇప్పుడు అకస్మాత్తుగా తన మాటను ఎందుకు పట్టించుకోలేదు అన్న విషయం రాముడికి అర్థం కాలేదు. శ్రీరాముడు లక్ష్మణునికి మరణదండన విధించలేక దేశ బహిష్కరణ విధించాడు. తన అన్న మాటను ధిక్కరించాన్న బాధతో లక్ష్మణుడు స్వయంగా సరయూ నదిలోకి వెళ్లి అందులో లీనమైపోతాడు. ayodhyaలో ఉన్న సరయూ నది అంటే కృష్ణావతారంలో కృష్ణుడు నాట్యం చేసిన శేషనాగు ఉన్న నది అని ఇక్కడ మనం తెలుసుకోవాలి. నిజానికి శేషనాగు లక్ష్మణుని మరో రూపమే.
శేషనాగు మానవ రూపంలో రాముని సేవకు లక్ష్మణునిగా అవతరించింది. లక్ష్మణుడు జల సమాధి అయ్యాడని విన్న శ్రీరాముడు బాధతో తాను కూడా అదే పని చేయడానికి సిద్ధమవుతాడు. అలా శ్రీరాముడు సరయూ నదిలోకి ప్రవేశించగానే ఒక అద్భుతమైన విమానం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. వెంటనే శ్రీరాముని రూపం మారిపోయింది. దివ్యంగా రెండు భుజాలు కాకుండా నాలుగు భుజాలతో శ్రీ మహావిష్ణువు రూపంలో అందరికీ దర్శనమిచ్చాడు. ఆ రూపంతో విమాన ప్రయాణం మొదలవ్వగానే ayodhya ప్రజలు ప్రణమిల్లి, మహానుభావ, నువ్వు లేని మా రాజ్యం ఎలా ఉంటుందో, మా గతి ఏంటో మాకు తెలియటం లేదు. మీరేమో మమ్మల్ని వదిలి వైకుంఠానికి వెళ్తున్నారు, మాకేంటి గతి అనగానే శ్రీరాముడు అందర్నీ ఉద్దేశించి, మీరందరూ నాకు చాలా ప్రియమైన వారు, మీరు కూడా నాతో రండి అని ప్రజలందరితో కలిసి విమానంలో ఆకాశం వైపు వెళ్లిపోయాడు. ఆ తర్వాత ayodhya సరయూ నదిలో కలిసిపోయింది. అలా రామాయణంలో చివరి అంకం ముగిసిపోయింది. ఇక శ్రీరాముని కవల పిల్లలు కుశలవుల గురించి తెలుసుకోవాలి. శ్రీరాముడు దేహం విడిచి వెళ్లిపోవాలని అనుకున్న వెంటనే భరతుణ్ణి పిలిచి రాజ్యం అప్పగించాలని అనుకున్నాడు. అయితే అందుకు భరతుడు నిరాకరిస్తాడు. ఆ తర్వాత దక్షిణ కోసల అంటే ఇప్పుడు ఛత్తీస్గఢ్ కుశుడికి, అలాగే ఉత్తర భాగం లవుడికి ఇచ్చి రాజ్యాభిషేకం చేస్తాడు. రాముని కాలంలోనే కోసల రాజ్యం ఉత్తర దక్షిణ భాగాలుగా విడిపోయింది అంటారు. కాళిదాసు రఘువంశం ప్రకారం శ్రీరాముడు తన కుమారుడు లవుడికి శరావతి, కుశుడికి కుశావతి నగరాన్నిచ్చాడు. లవుడిది దక్షిణ భారతదేశంలో ఉంది. ఇక కుశుడి రాజ్యం ఈనాటి ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్లో ఉండేది. తర్వాత లవుడికి రాఘవరాజు జన్మించాడు. బెర్గుసర్, జయాస్, సికర్వారి వంశాలు పెంపొందాయి. ఆ తర్వాత శాఖ సిసోడియా రాజపుత్రుల వంశం. వీరిలో మేచల, గహ్లోత్ వంశాలున్నాయి. మరోవైపు కుశుడు కుష్వ అంటే కచో వంశం పెంపొందించాడు. ఇక ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. శ్రీరామునికి ఇద్దరు కుమారులు లవకుశులు. కుశుడి పుత్రుడు అదితి, అతని కుమారుడు నిషిధనుడు. దాదాపు 25,000 సంవత్సరాలు పాలన చేశాడంటారు. అతనే మాద్రి సోదరుడు, నకుల సహదేవుల మేనమామ. మహాభారతంలో పాండవుల సరసన నిలవకుండా కర్ణుని రథసారథిగా మారాడు. కర్ణుని అంతిమ ఘడియలు అయిపోయిన తర్వాత అతను కౌరవ సైన్యానికి అధ్యక్షత వహించాడు. ఆ తర్వాత యుధిష్ఠిర చేతిలో హతమయ్యాడు. ఇతని సోదరి మాద్రి కుంతికి సవతి. పాండురాజు చనిపోయినప్పుడు ఆమె కూడా సహగమనం చేసింది. ఒకవేళ లవకుశులు 50,000 సంవత్సరాలు గనుక పాలించి ఉన్నట్టయితే మహాభారత యుద్ధంలో వారు కూడా పాల్గొనవలసి వచ్చేది. మహాభారత యుద్ధానికి వారు 3000 సంవత్సరాల ముందే తనువు చాలించారు. అంటే రామాయణం తర్వాత దాదాపు 25,000 సంవత్సరాల తర్వాత మహాభారతం మొదలైంది. ఆ తర్వాత పరీక్షిత్తు, పౌరుషుడు, ధ్రువుడు, ప్రతివ్యోముడు, దివాకరుడు, సహదేవుడు, భానురథుడు, ప్రతీకాష్ఠుడు, సుప్రదీపుడు, మరుదేవుడు, సునక్షత్రుడు, కిన్నెరాసుడు తదితరులు పాలించారు. శ్రీరాముని వంశస్థులు ఇంకా ఉన్నారన్న వాదన కూడా ఉంది. బహుశా వారి వంశస్థులు కూడా అంతమై ఉంటారన్న వారు కూడా ఉన్నారు. 2019లో భారతదేశపు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు శ్రీరాముని వంశజులు ఇప్పుడు కూడా ఎవరైనా ఉన్నారా అని అడిగింది. అప్పుడు రాజవంశస్థురాలైన దియా కుమారి అనే మహిళ కొన్ని సాక్ష్యాలతో ముందుకొచ్చింది. ఆమె సమర్పించిన పత్రంలో రాముని వంశంలోని ప్రతి ఒక్కరూ ఒకరి తర్వాత ఒకరి పేర్లు వరుసగా రాసి ఉన్నాయి. అందులో 289వ పేరుగా జైపూర్కి చెందిన జయసింహుని పేరు కూడా ఉంది. 307వ పేరుగా దియాకుమారి తండ్రి భవానీ సింగ్ పేరు ఉంది.
ఉదయ్పూరు, చంద్రపూర్ కోటలు, రాజ్యాలు రామాయణ కాలం నాటివని, రాముని వంశానికి చెందినవి అన్న వాదన కొన్ని సంవత్సరాలుగా నడుస్తోంది. దియాకుమారి శ్రీరాముని వంశజులు ప్రతి చోటా ఉన్నారని ట్వీట్ చేసింది. అంతేకాదు, ఆమె పూర్వీకులు కుశుడికి చెందిన వారమని పేర్కొంది. జైపూర్ పూర్వపు మహారాణి పద్మినీదేవి కూడా తాము శ్రీరాముని వంశానికి చెందిన వారమని వాదించేవారు. కుశుడికి సంబంధించిన వారమని, భవానీ సింగ్ వారసులమని చెప్పారు. ప్రాక్టికల్గా ఆలోచిస్తే వీరు చెప్పేది నిజమే కావచ్చు. మనకి మన తాత ముత్తాతలే సరిగ్గా తెలియదు. ఇక వారి తాతల గురించి మనకెలా తెలుస్తుంది? ఏమో, మనలో కూడా రాముని కాలానికి చెందిన వారు కూడా ఉండి ఉండొచ్చు. అందుకు కాలమే సమాధానం చెప్పాలి.